ఫ్రెండ్స్, ఇప్పుడైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. మన ఏపీలో స్కూల్స్ అండ్ కాలేజీలో చదువుతున్న ప్రతి విద్యార్థులకి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది మన ఏపీ ప్రభుత్వం. అయితే ఈ గుడ్ న్యూస్ ద్వారా ప్రతి ఒక్కరికి అయితే లబ్ధి చేకూరనుంది. అయితే విద్యార్థులకు ఇవన్నీ ఉచితంగా అయితే ఇవ్వబోతుంది ఏపీ ప్రభుత్వం. ఏంటి వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మన ఏపీలో ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీ విద్యార్థులకు ఉచితంగా పాఠ్య పుస్తకాలు అందుతున్నాయి. ఇక వాటితో పాటు నోట్ పుస్తకాలు, బ్యాగ్లను సరఫరా చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం మనం కనుక చూసినట్లయితే ఏపీలో ప్రభుత్వ పాఠశాలలు అయితే ఇవన్నీ మనకు అమలవుతూనే ఉన్నాయి. ఇక నుంచి కాలేజీల్లో కూడా ఇదే పథకాన్ని అమలు చేయబోతున్నట్లు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఇక మోడల్ స్కూల్, రెసిడెన్షియల్ పాఠశాలలు, హై స్కూల్, ఇక అన్ని స్కూళ్ళల్లో ఏవైతే గవర్నమెంట్ స్కూల్స్ అండ్ కాలేజెస్ ఉన్నాయో వాటన్నిటిలో ఇక నుంచి ఈ పథకం అయితే అప్లై కానుంది. ఇక నుంచి ప్రతి ఒక్కరికి బ్యాగ్స్, షూస్, అదేవిధంగా బుక్స్, నోట్ బుక్స్ ఇవన్నీ ఉచితంగా అయితే లభించనున్నాయి. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.